దానికి సంబంధించి రాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోట ఎత్తేస్తుంటే టిఆర్ఎస్ కావలసుకొని సిబిఐ పేరు మీద కార్యక్రమం చేస్తా ఉంది ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకి ప్రజాస్వామ్యంలో విచారణకు ఎదుర్కొని నిర్దోషంగా నిలబడాలి విచారణ కక్షలోనే ఈ విధంగా ధర్నాలు చేస్తే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళే విధంగా ప్రొటెస్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ మొత్తం సమాజం గమనిస్తా ఉంది బిఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉన్న వైఖరి బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా కనబడుతుందో చూస్తా ఉన్నాం డెఫినెట్ ఇదే ప్రజలు గమనించాలి తెలంగాణ ప్రజలంతా గమనిస్తారు బిఆర్ఎస్ వైఖరి బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు అడ్డుకోవడానికి చేస్తా ఉన్నారు బీసీలకు సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల్లో తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అన్ని రకాల అన్ని రకాల అంశాలు తీసుకొని పోతుంటే ఎందుకు జరుగుతోందో అని అడుగుతాను ఏమైంది కనీసం సిబిఐ విచారణకి ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా అని అడుగుతా ఉన్నా ఇలా చర్చ ముందు నలభై రెండు శాతం కానీ నలభై రెండు శాతం కానీ అండి నలభై రెండు శాతం పేరు మీద అడ్డుకునే కూడా జరుగుతోంది కేసీఆర్ కు కేసీఆర్ కుటుంబానికి సర్వేలో కూడా పాల్గొనే వీళ్ళు ఇష్టం లేదు కడుపులో కత్తులు పెట్టుకొని అలుగుకొని బీసీలను ఇవాళ బీసీలకు అన్యాయం చేస్తుంటే బీసీలకు అన్యాయం చేస్తుంటే కనీసం పార్టీ నాయకత్వం స్పందిస్తలేదు నేను అడుగుతాను జరిగారు మనసూరం జరిగారు బండ ప్రకాష్ గారు ఇవాళ బీసీలకు సంబంధించి ఒక ప్రక్రియ జరుగుతుంటే అచేతనంగా నిలసారి ఈ తప్పిదాన్ని గమనిస్తా ఉన్నారు చరిత్ర ఊరుకోదు ఫ్లోర్ లీడర్ గా రాజు గారు కావచ్చు రమణ గారు కావచ్చు అందరూ కూడా చెప్తా ఉన్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి టిఆర్ఎస్ పార్టీ కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలు గమనించాలి తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పార్టీ వైఖరి చూడండి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా వ్యతిరేకిస్తుందో మధుసూదన్ తారీగా స్పందించకపోతే వారు కూడా ఇందుకు సంబంధించి డెఫినెట్లీ గా వారికి సపోర్ట్ ఉన్నట్టుగా భావిస్తా చెప్తాను చెప్తా ఉన్నాం బీసీల గురించి మాట్లాడతారు బీసీల ప్రక్రియ జరిగితే అడ్డుకుంటారు అడ్డుకున్నప్పుడు తప్పుడు వేయరు ఇదేం పద్ధతి అని అడుగుతా ఉన్నాడు అందుకే దయచేసి అధ్యక్ష వీళ్ళని వెంటనే ఒక విచారణ ఎదుర్కోలేని అవరించి పరులుగా అవరించి ఆరోపణ వస్తే విచారణ ఎదుర్కోక మొగల్ని కొట్టి మొరమొర అన్నట్టుగా ఇలా ఈ విధంగా రాద్దాంతం చేస్తున్నటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తూ ఇలా బీసీల అడ్డుకోవడానికి ప్రొటెక్ట్ చేస్తున్నాం వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం ఇలా బలహీన వర్గాల నాయకులు మధుసూరాచారి గారు కానీ బండ ప్రకాష్ గారు కానీ రాజు గారు కానీ ఎల్ గారు కానీ దాస శ్రేవంత్ తెలంగాణ ఉద్యోగంలో మా పార్టీలో ఉండి మా పార్టీ మీద అడిగినాం నేను ఇలా పూర్తిగా అచేతరంగా బొమ్మల్లాగా మారకండి మీ పార్టీకి ఇష్టం లేకపోవచ్చు కానీ ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం దానికి సపోర్ట్ గా ఉండాలని నేను మరొకసారి కోరుతూ ఆరోపణలు ఎదుర్కొనే చేతగాక ఆరోపణలు ఎదుర్కొనేటువంటి పేరు మీద బీసీల రిజర్వేషన్ అడ్డుకునేటువంటి కుట్ర ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనే మాట సందర్భంగా మనం చేస్తాను అధ్యక్ష छा कंपलेन <shod Space |ms|> <laughs> <laughs> अध्यक्ष अध्यक्ष